నా పేరు చెరుకూరి గంగులయ్య. నేను Human Rights Conservation Council of India అంటే మానవ హక్కుల పరిరక్షణ సంస్థలో మన జిల్లా చైర్మన్గా ఉన్నాను. మరియు SC ST Vigilance and Monitoring Committee చైర్మన్గా కలెక్టర్ గారు అపాయింట్మెంట్తో ఉన్నాను. ఇవన్నీ పోతే ఇప్పుడు ముఖ్యంగా మన వేదికను అలంకరించిన పెద్దలకు, ముఖ్యంగా మానవతావాది అక్కగారు మంజులమ్మ గారికి, మరియు ఇక్కడ ఉన్న విచ్చేసినటువంటి ఈ శుభ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మేధావులు, అతిరథ మహారథులు, వేదికలు పెద్దలు అందరికీ కూడా ఈ కళాకారులకు, మనం అలరింపజేసే ఈ కళాకారులకు మరియు పాత్రికేయులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈ కాలంలో తను, తన భార్య, తన పిల్లలు అనే ఎక్కువ ఉండదన్నమాట. అసలు ఇతరులు పట్టించుకునే పరిస్థితుల్లో లేదు ఇప్పుడు. వేరే తన బంధువులు కూడా సరే, బంధువులు కూడా ఎట్లున్నారు ఏమనే పరిస్థితుల్లో లేరు ఇప్పుడు. ఇంతకు ముందు ఉండేది అట్లా, ఇప్పుడు లేరు. ఇటువంటి ఇంత మంచి ఇటువంటి కాలంలో ఇట్లా మహాతల్లి అమ్మ నేత వయసు, చిన్న వయసులోనే 5 ఇయర్స్ బ్యాక్ ఇటువంటి థాట్స్ వచ్చి, ఇటువంటి ఆలోచన వచ్చి మానవతా మూర్తిగా తయారైందంటే నిజంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎవరు చేయనటువంటి కార్యక్రమాలు, ఎవరో కొంతమందికే ఇటువంటి ఆలోచనలు వచ్చేది. ఆ సాయిబాబా గారి ఆలోచనలు వచ్చి మహాతల్లికి ఇటువంటి ఇచ్చి ఈ చిన్న పిల్లలు చూస్తుంటే నాకు ఎంత ఆనందం, కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఫస్ట్ వస్తానంటే తన పిల్లలు ఎక్కడున్నారు చెప్పండి, వాళ్ళు చూస్తా అంటే తల్లిగా భావించి వాళ్ళు చూస్తున్నారు, చాలా ఆనందమైంది. పెద్దలు కూడా లోపలికి పోతాంటే అయ్యా నమస్కారం అంటే తల్లులు అంటే నిజంగా ఇప్పుడు మన తల్లులను చూసేదే కష్టం. ఇంట్లో మన తల్లిదండ్రులను చూడటం, వాళ్ళకి అన్నం పెట్టడం, వాళ్ళ సాకిరీ చేయడం, వాళ్ళు ఏదో కాలుకృత్యాలు చేయాలంటే కూడా అసహించుకునే కాలంలో ఇంతమందికి ఈమె సేవ చేస్తూ వాళ్ళు 5 సంవత్సరాల నుంచి ఏమి చేస్తున్నదో ఏమో, మనం మన ఇంట్లో మనం ఎంత జీతం ఎంత డబ్బు వచ్చినప్పటికైనా కానీ చూడలేని పరిస్థితుల్లో మనం ఉంటాం. కానీ ఇంతమంది ఈ ట్రస్ట్ నడుపుతున్నదంటే ఆ మహాతల్లికి మనం అందరం కూడా ఆదర్శంగా, ఆమె ఆదర్శంగా తీసుకోవాలి. మనం అందరం కూడా, మనం కూడా ఆ మూర్తితో ఆదర్శంగా తీసుకొని ఇతరులకు మనం సహాయం చేసేది నేర్చుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా చిన్న పిల్లలు, వృద్ధులు ఎవరు అనాథాశ్రమంలో ఉంటారో వాళ్ళందరికీ కూడా నేను కూడా మన గోవర్ధన గారు నాకు ఈ ఆశ్రమాన్ని పరిచయం చేయించినారు. నాకు చాలా ఈ రోజు చాలా శుభదంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ భాగం పంచుకునేందుకు ఆ అగ్రగారితో నాకు చాలా ఆనందంగా ఉన్నది. ముఖ్యంగా ఇప్పుడు ఈ నెక్స్ట్ ఇయర్ కూడా నేను ఈ కార్యక్రమాన్ని కూడా నా వంతు నేను ఆర్థిక సహాయం చేస్తానని చెప్పని కోరుకుంటున్నాను.
మరి ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు మేధావులు, పెద్దలు అందరూ కూడా వీళ్ళు మంచి హృదయం కలిగిన వాళ్ళని అనుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళు కూడా ఇటువంటి వృద్ధాశ్రమాలు, ఆశ్రమాలు పెట్టింటారు. వాళ్ళు కూడా మీ ఆశ్రమాలను చెప్తే కూడా మేము ఇంకా కూడా మా ద్వారా మీ ఎంత హెల్ప్ చేసే సహాయం చేస్తాము. డిస్ట్రిక్ట్ లెవెల్ తిరుగుతుంటాను నేను. మీకు కూడా మీ ఆశ్రమాలు ఎక్కడుంటే మాకు తెలిపితే కదా మీకు కూడా సహాయం చేస్తాను. అయితే అక్కగారు 5 ఏళ్ళ నుంచి పెట్టారు కాబట్టి ఇంత సందర్భంతో నాకు నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు ఇంత కార్యక్రమాలు ఎవరు జరగరు, ఎవరు ఎక్కడ జరగరు. ఇటువంటి జరిపి ఈ కార్యక్రమాన్ని పెట్టి చేస్తున్నానంటే అక్క మానవతామూర్తి మరొకసారి పాదాభివందనం చేస్తున్నాను నేను. ఎందుకంటే దేవత ఎవరు పెడతారండి? తల్లికి అన్నం పెట్టిన పరిస్థితుల్లో ఉండే వృద్ధుడు ఇంతమందికి అన్నం పెట్టి సాగుతా ఉందంటే దేవతే. ఆమె వాళ్ళు వచ్చిన అనమాట సాయిబాబా ఆశీస్సులు కూడా ఉండి ఆమెకు భగవంతుడు నూరేళ్ళు ఆయుష్ ఇచ్చి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరుగుతూ ఉండాలా, మాలాంటి వారిని ఇంకా సాయం చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ పుణ్యమూర్తికి మరొకసారి ధన్యవాదాలు. మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.